పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో బీజేపీ పార్టీ ప్రభంజనం సృష్టించబోతోందని బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం రోజున జరగబోయే బీజేపీ పార్టీ బహిరంగ సభకు భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా అధ్యక్షులు జేపీ నడ్డా ప్రచారకర్తగా రాబోతున్నారని తెలిపారు. పెద్దపల్లి నుండే రాష్ట్ర ప్రజలకు తన సందేశం పంపనున్నట్లు తెలిపారు. బీజేపీ పార్టీ రాష్ట్రంలో, దేశంలో మరో చరిత్రకు శ్రీకారం చుట్టబోతోందని, ఈ నెల 6వ తేదీన పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరిగే బీజేపీ ప్రచార సభకు బీజేపీ శ్రేణులు, ప్రజలు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు నమస్కారము. ప్రచార భాగంలో పెద్దపల్లిలో జరగబోతున్నటువంటి 6వ తారీఖు నాడు భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా అధ్యక్షులు జేపీ నడ్డా గారు ప్రచారానికి సభ ద్వారా ప్రజలకు ప్రచారం చేయడానికి ఇక్కడ రాబోతున్నాడు. దానికి ముఖ్యంగా ఒకే ఒక మాటలు చెప్పాలంటే, పెద్దపల్లి పార్లమెంటు అనేటువంటి ఏరియాలో బీజేపీ పార్టీ ప్రభంజనం సృష్టించబోతున్నది. ప్రపంచాన్ని ఇంకా పెంచాలనేటువంటి ఒక వేవ్ క్రియేట్ చేయడానికి జాతీయ అధ్యక్షులు 6వ తారీఖున రాబోతున్నారు. దానికి అనుగుణంగా పెద్దపల్లి అసెంబ్లీ హెడ్ క్వార్టర్లో ఈ కాలేజీ గ్రౌండ్లో ఏదైతే సభా ప్రాంగణం ఏర్పాటు చేయడం జరిగిందో, ఈ సభా ప్రాంగణం అనేది ప్రత్యేకత ఉంది. జర్మన్ టెక్నాలజీతో కూడుకున్నటువంటి ఈ సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి ఇక్కడి సభ నుండే ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు పిలిపివ్వబోతున్నాడు. పెద్దపల్లి పార్లమెంటు ప్రజలతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాలలో జేపీ నడ్డా గారి మెసేజ్ పోతున్నది. అంటే ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, దేశం యొక్క ఐక్యత, చైతన్యవంతమైనటువంటి దేశభక్తి కోసం ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏదైతే గత 10 సంవత్సరాల నుండి పరిపాలిస్తున్నదో, ఈ 10 సంవత్సరాల పరిపాలన చూసినట్టయితే దేశం యొక్క అభివృద్ధి వేగవంతమైనట్టు కనబడుతుంది. కానీ 10 సంవత్సరాల కిందటి వరకు 54 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తే దేశంలో దోపిడీ, స్కాములు, విభజన, లొల్లులు, వాళ్ళ యొక్క సంపాదనే తప్ప ఈ దేశాన్ని ఎక్కడ కూడా అభివృద్ధి బాటలు నడిపించినటువంటి సంఘటన లేకుండే.